హిందూ బంధువులందరికీ కూడా నమస్కారం అండి. మన రాజమహేంద్రవరం శ్రీ భోగలింగేశ్వర ధార్మిక సేవా సమితి వారి ఆధ్వర్యంలో రాజమండ్రి గోదావరి గట్టునున్న ఆర్యాపురం మధ్యవీధిలో శ్రీ భోగలింగేశ్వర వైదిక నిలయం ఏర్పాటు చేయడం జరిగిందండి. మన బ్రాహ్మణులు పితృ కార్యక్రమాలు ఎంతో భక్తి శ్రద్ధగా మడి ఆచారాలతో చేసుకుని ఉంటారు. వాళ్ళందరికీ కూడా మన ఇంట్లో అయితే ఎలాగ కార్యక్రమం చేసుకుంటామో ఆ కార్యక్రమం వీలుగా చేసుకున్నట్టే అందరికీ కూడా ఒక దూర ప్రాంతాల నుంచి ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళకు వసతి ఇవ్వడానికి వీలుగా ఉండేటట్టుగా ఒక ఇల్లు ఒకటి తీసుకోవడం జరిగింది. అందులో పితృ కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా మన ఇంట్లో చేసుకున్నట్టుగా శుభ్రంగా మడిగాను శుచిగా నీట్గా ఉన్నట్టుగా అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఈ బిల్డింగ్ చూస్తారని చెప్పేసి చిన్న వీడియో చేస్తున్నాము. వీడియో పెట్టాం, దయచేసి వీడియో చూడవలసిందిగా అందరినీ కోరుతున్నామండి. ఇది హాలు బెడ్ హాల్ అండి ఇదంతాను. హాలు కిచెన్ పెట్టాము. అలాగా
ఎన్నుపోటు ఉంటేనే ఏదైనా బండి తొలకొచ్చు. బ్యాటరీ ఉంటే, బ్యాటరీ లేకపోతే కేసు.
ఇలా వంట జరుగుతుంది అంతాను. బ్రాహ్మణులు ఇక్కడ కార్యక్రమం చేసుకుంటారు. బ్రాహ్మణులు ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా చాలా భక్తిశ్రద్ధలుగా చేసుకునేట్టుగా అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కూడాను కార్యక్రమం శుభ్రంగా వాతావరణం కూడా ఎవరైనా వచ్చినా ఒక 10 నిమిషాలు విశ్రాంతి తీసుకునే విధంగా కూడా ఉంది. కార్యక్రమం చాలా భక్తి శ్రద్ధలతో ఏర్పాటు చేస్తున్నాం అంటాము, చేస్తున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు మీకు వివరాలు కావాలంటే మా ఫోన్ నెంబర్లన్నీ కూడా మీకు ఇస్తామండి. సంప్రదించాలనుకున్నా సంప్రదించవచ్చు. ఎవరైనా దూర ప్రాంతాల్లో ఏమైనా వచ్చినా కూడా వాళ్ళకు కూడా వసతి కూడా ఉంది. ఇది 2 పోర్షన్స్గా ఇవ్వడం జరిగింది. కింద పోర్షను, పైన పోర్షను, రెండు ఒకేసారి ఇంచుమించుగా ఎక్కువ కార్యక్రమాలు జరిగేట్టుగా కూడా అవకాశం ఉంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఎవరి వంట వాళ్ళదే అండి. అందరికీ చాలా చాలా కార్యక్రమాల చోట అందరికీ కలిపి ఒకే వంటగా చేస్తున్నారు. అలా కాకుండా ఎన్ని కార్యక్రమాలు పెట్టుకున్నామో అన్ని కార్యక్రమాలకి సపరేట్ సపరేట్గా అన్ని వంటలు పెట్టాను తప్ప ఒక వంటగా మాత్రం పెట్టలేదు. అది ముఖ్యంగా చాలా ప్రధానమైన అంశం అందరికీ కూడాను. అది తెలియపరుద్దామని చెప్పి మీ అందరికీ చిన్న వీడియో చేసి పంపడం జరుగుతుంది. ఒక కార్యక్రమం అవుతుందండి, కంప్లీట్ అయిపోయింది అక్కడ. ఇంకో కార్యక్రమానికి ఇంకో వంట రెడీ చేస్తారు, అక్కడ రెడీ చేస్తారు. మొత్తం అంతాను అది మొత్తం కార్యక్రమాలు మొత్తం అంటాను. రెండు విషయం అంటాను. నమస్కారం అండి.